అందరికీ నమస్తే. మీ Bhupathi Ashanna, A B YouTube channel, Bhadradri Kothagudem. అయితే ముఖ్యంగా మీకు ఒక సబ్జెక్ట్ చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగింది. అయితే హైకోర్టు హైకోర్టు ఏదైతే జస్టిస్ బి విజయన్ రెడ్డి గారు చెప్పిన సమాధానం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎట్లా అంటే ఆక్రమణకు ఎవరైతే అక్ర ఆక్రమించి అక్రమ వెంచర్లు చేసి అక్ర ఆక్రమంగా అంటే అక్కడ రెండు మూడు అంతస్తులు వేసుకొని ఎవరైతే ఈ కబ్జా కోర్లు ఉంటారో వాళ్ళ దిక్కు వాదించే లాయర్లు కొద్దిగా చూసి వాదించాలని చెప్పేసి జస్టిస్ బి విజయన్ సేన్ రెడ్డి గారు సూచన చేశారు. ఎందుకంటే కొంతమంది అక్రమార్కులు కబ్జాకోర్లు ఏం చేస్తారంటే ఒక లాయర్ని పెట్టుకొని ఈ అక్రమాలకు వాదించడానికి వాళ్ళు పాల్పడుతున్నారు. లాయర్లు కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళకి కేసులు ఉండాలి కాబట్టి వాళ్ళు తీసుకునే కేసు ఏంటంటే ఇక అది మంచిదా చెడ్డదా పక్కన పెట్టి వాళ్ళకు కూడా ఉపాధి పొందాలి కాబట్టి జడ్జి గారు ఏమని చెప్తున్నారంటే కొద్దిగా న్యాయం వైపు అంటే న్యాయం ధర్మం చూసి మీరు వాదించాలని చెప్పేసి చెప్పే క్రమం చేసారు. అయితే ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రగతి భవన్ ఏదైతే ఉందో ఇదివరకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారం వచ్చిందో ప్రజాభవన్గా మార్చి ప్రజల సమస్యలు తీరుస్తామని చెప్పేసి ప్రజలకే ప్రజల కోసమే మేము ప్రజాభవన్గా మార్చామని చెప్పి గొప్పలు చెప్పుకున్న మా సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ మనం ఇచ్చినా కూడా మా పని జరగకపోతే మరి దాన్ని ఏమనుకోవాలా? నిర్లక్ష్యమాయే కదా. ఇప్పుడు ప్రజాభవన్లో ప్రజలతో ఇచ్చిన ఎవరైతే అన్యాయం జరిగిన ప్రజలు ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళ బాధితుల బాధితులకు న్యాయం చేసే విధంగా ఉండాలి కాబట్టి ఈ ప్రజాభవన్కి ప్రజలు కూడా వెళ్ళడం జరుగుతుంది. కానీ అక్కడ పట్టించుకోని పరిస్థితి ఏర్పడింది. మరి ప్రజాభవన్ పెట్టింది ఎందుకు? ప్రగతి భవన్ని ప్రజాభవన్ చెప్పి గొప్పగా చెప్పుకున్నాం కదా, ఓ డప్పులు కొట్టుకున్నాం కదా, మరి ప్రజల సమస్యలు తీరాలి కదా, అదొకటి. అయితే ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెము భద్రాద్రి కొత్తగూడెము సుంచుపల్లి మండలము విద్యానగర్ గ్రామ పంచాయతీలో గల చింతలకుంట చెరువు అనే చెరువు కొన్ని వందల ఏళ్ళుగా కొన్ని వందల ఏళ్ళుగా కాకతీయుల నాటి కాడ నుంచి ఉన్న చెరువు అది. కాకతీయులు నిజాం నవాబు ఉన్న కాడ నుంచి ఉన్న చెరువుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పద్దెనిమిది ఎకరాలు ఉన్న చెరువుని మొత్తం పది ఎకరాలు కబ్జా చేసేది. ఇక్కడ రాజకీయ నాయకుల అండదండలతో అక్కడ అక్కడ గ్రామ పంచాయతీ విద్యానగర్ గ్రామ పంచాయతీలో ఉన్న కొంతమంది దుర్మార్గులు, రాజకీయ నాయకులు, తర్వాత ఈ ఈ దీన్ని అడ్డుకొని అధికారులు కుమ్మక్కై మొత్తం అందరూ అధికారులు, రాజకీయ నాయకులు, తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించిన అధికారులు వీళ్ళందరూ కుమ్మక్కై అది పద్దెనిమిది ఎకరాల చెరువుని పది ఎకరాలు చేయడం జరిగింది. ఇప్పుడు అది ఎంత ఎంత ఉందంటే ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటల చెరువు అని చెప్పేసి మనకి రిపోర్ట్ ఇచ్చడం జరిగింది. అయితే గత వారం వారం నుండి అక్కడ కట్ట మీద వెంచర్లు, కట్ట మీద అక్రమ అక్రమంగా కడుతున్నారని చెప్పేసి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరికి ఇచ్చినాం? బి అర్జున్ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇరిగేషన్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ బి అర్జున్ గారికి నేను రిపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు రిసిప్ట్ కాపీ కూడా రిసీవ్డ్ కాపీ కూడా నేను తీసుకోవడం జరిగింది. సంతకం పెట్టి నాకు ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు? అయ్యా నేను ఏమని ఇచ్చిందంటే, అయ్యా ఇక్కడ అక్రమ అక్రమంగా కడుతున్నారు కట్ట మీద, దాన్ని దాన్ని ఆపి కట్టని చెరువుని కాపాడండి అని చెప్పేసి నేను ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఏం చేసిండు? మీకు పూర్తిగా ఆధారాలతో సహా మీకు పెడతా. మనం ఏమని ఇచ్చినాం? ఆ కట్ట కట్టని కట్ట మీద అక్రమ కట్టడాలు కడుతున్నారు, దాని నుండి ఆ చెరువును కాపాడండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఆయన నిమ్మకు నీరెట్టినట్టుగా ఉండి మరి మనం ఇచ్చిన మనం ఇచ్చిన కాపీని కూడా నాకు అందలేదని అందలేదని చెప్పడం ఒకటి, మేము ఇచ్చినాము అని చెప్పి రిసిప్ట్ కాపీ కూడా తీసుకున్నామని మనం కూడా చెప్పడము, ఆ తర్వాత దాని దగ్గర పై ఏదైనా చర్యలు తీసుకుంటున్నా అనుకుంటే పూర్తిగా ఆయన ఆయన పోయిండో పోలేదో తెలియదు, కానీ అక్కడ మాత్రం నిర్మాణం జరిగింది. అడ్డుగోడ వేసిళ్ళు, చెరువు కట్ట మీద పెద్ద గోడ కట్టేసిళ్ళు. మరి దీన్ని ఎవరిని అడగాల? మేము ఎవరిని అడగాల? సామాన్ ఈ చెరువులు కుంటలు కాపాడాల్సిన బాధ్యత ఎవరికి ఉన్నది? ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి లేదా? కట్ట కానుకొని పెద్ద పెద్ద భవంతులు నిర్మించిళ్ళు, తర్వాత కట్టలోనే కట్టేసిళ్ళు అని చెప్పేసి, కట్టలోనే అక్రమంగా ఇల్లులు కట్టేసిళ్ళు, చర్యలు తీసుకోండి అని చెప్పేసి మేము ప్రజలుగా అక్కడ స్థానికులంగా ఏబీ YouTube channel తరఫున మేము డిమాండ్ చేయడం జరిగింది. మరి దాని మీద చర్యలు ఏమున్నాయి? ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఇక్కడ దగ్గరగా లేదంటే అరవై డెబ్బై మంది దాకా పనిచేస్తున్నారు. మరి ఎవరి జీతాలతో పని, ఎవరు డబ్బు ఎవరు ఎవరిచ్చిన డబ్బులతో వీళ్ళు జీతాలు తీసుకొని బతుకుతారు? ప్రజలకి మంచి చేసే ఉద్దేశం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఉందా లేదా? నేను ఒకటే చెప్తానా, మీ నిర్లక్ష్యం వల్ల చెరువులు కుంటలు ఇక్కడ గొలుసుల మల్లయ్య చెరువు అనే చెరువు కట్టని తెంచి పచ్చని చెట్లను నరికి అక్కడ మొత్తం వెంచర్గా మార్చిన వెంచర్గా మార్చడం జరిగింది. ఇలాంటి పనులు చేస్తుంటే మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాపాడాల్సిన చెరువులు కుంటలు కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా అని చెప్పేసి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఇవి ఇప్పుడున్న ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటలు అని చెప్పింది కదా, ఎనిమిది ఎకరాల పద్దెనిమిది గుంటలు కూడా ఉంటుందా లేకపోతే మొత్తం తీసేస్తారా చెరువుని? ఈ కబ్జా కోళ్ళకి సహకరిస్తారా మీరు? ప్రజలు మీ మీద ఏమైతే ఉన్నారో ప్రజల పన్నుతో పన్నుల రూపంలో ఇచ్చే డబ్బులు, వాళ్ళ కష్టాజీతము చెమట రూపంలో మీకు డబ్బులు ఇస్తాను, జీతం రూపంలో మీకు వస్తాను ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి. ఇంతమంది పని చేస్తాను, ఎవరైనా వచ్చి అక్కడ వచ్చి మరి ఇది అక్రమంగా కడుతున్నారు మీరు ఆపండి అని చెప్పి చెప్పే బాధ్యత మీకు లేదా? ఇంకొక ఒక ఆయన పెద్ద మనిషి ఒక ఆయన అంటాడు కదా, అవి తర్వాత చూసుకుంటారులే అంటే కుక్క దొంగలు పడ్డ ఆరునెలే కుక్కలు మురిగినట్టు ఇవన్నీ కట్టుకున్నాక మీరు వచ్చి ఏం పీకుతారు? దయచేసి నేను చెప్తాను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తాను, మీరు తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఎక్కడైతే అక్రమ వెంచర్లు ఉన్నాయో అవి తొలగించే వరకు మా పోరాటం. స్థానికులుగా ఇక్కడ స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. తర్వాత మీడియా పరంగా, యూట్యూబ్ ఛానల్ పరంగా, ఏపీ యూట్యూబ్ ఛానల్ తరపున మేమంతా డిమాండ్ చేయడం జరుగుతుంది. తక్షణమే ఆ చింతలకుంట చెరువు పరిసరాలలో మొత్తం. ఇంకో విషయం ఏంటంటే పైన ఉన్న నీళ్లు ఏవి వికలాంగుల colony, Venkateswara colony, Gandhi colony, Sainikpur, Ramanjana colony పరిసర ప్రాంతాల నుంచి వచ్చే మురికి నీళ్ళని తీసుకొచ్చి ఏకదాటిగా ఈ చింతలకుంట చెరువులో పెట్టే వరకు చింతలకుంట చెరువు మురికిమయం అయిపోయింది. మీకు రెండు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది కదా. శాంక్షన్ అయినప్పుడు ఆ మురికి నీళ్లు పోవడానికి ఒక దారి, ఈ చెరువు స్వచ్ఛమైన చెరువు చేయడానికి ఒక దారి, అక్కడ ఒక గేట్ ఏర్పాటు చేస్తే మంచిది కదా. అది చేయకుండా ఇంత నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా ఆ చింతలకుంట చెరువు మొత్తం పీతికుంట లెక్క మారింది. ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కొత్తగూడెంలో పనిచేస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కి కూడా నేను చెప్తాను, దయచేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తారు, వీళ్ళకి జీతాలు ఇచ్చడం కూడా దండగా, ఇక్కడికి వెళ్ళి తీసి వాళ్ళని ఎక్కడైనా మార్చండి, లేకపోతే మాకు అవసరం లేదు, వాళ్ళకి డిస్మిస్ చేయండి. లేకపోతే దయచేసి మేమంతా ప్రజల ఆవేదన చెందుతాను. కళ్ళ ముందు కట్టకడతా ఉంటే ఆపమని చెప్పేసి ప్రజలు కోరుకుంటే ఇంత మటుకు చర్యలు తీసుకోలేదంటే ఈ అర్జున్ రావు ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ విభాగము ఎవరైనా పేరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ శాఖ executive engineering B Arjun Rao, Arjun Rao గారికి చెప్తాను, దయచేసి మీరు ఆ కట్ట మీద కట్టిన మొత్తం నిర్మాణాలను మొత్తం మీరు తప్పించకపోతే మాత్రం మీ మీద ఎక్కడ చర్యలు ఎంత దూరానికైనా పోవడానికి సిద్ధమే, మీ మీద ప్రభుత్వం తరపున చర్యలు తీసుకోవడానికి మేము దేనికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ తక్షణమే చెరువులు కుంటలు కాపాడే బాధ్యత హైకోర్టు లాయర్ కూడా, హైకోర్టు జడ్జి గారు కూడా చెప్తున్నారు. ఏమని? అక్రమ నిర్మాణాలు ఇట్లా చేస్తే రేపొద్దుగాల పెద్ద ప్రమాదమే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఏమని చెప్తున్నాడు ఆయన?
పెనుముప్పు ఉంది. అక్రమ నిర్మాణాలు కట్టడం మూలంగా భవిష్యత్తులో పెనుముప్పు ఉందని చెప్పేసి జస్టిస్ బి విజయసేన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి వెంటనే మీరు దయచేసి మీరు చర్యలు తీసుకోకపోతే మాత్రం మేము మీ మీద చర్యలు తీసుకుంటాం. మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి చెప్తాను, మీరు వెంటనే చెరువులు కుంటలు కాపాడకపోతే మాత్రం పూర్తి బాధ్యత మీదే. మిమ్మల్ని మిమ్మల్ని ఏ రోజుకైనా ఈ ప్రభుత్వం ఉండని రేపు పొద్దుగల ఏ ప్రభుత్వమైనా రాని మిమ్మల్ని మాత్రం ఊకునేది లేదని చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటూ మీకు హెచ్చరిస్తూ, దయచేసి అందరు అన్నలారా, ఏపీ YouTube channel తరఫున మీ అందరికి కూడా నన్ను ఆదరించే మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం చేసే ఈ పోరాటం పది మందికి ఉపయోగపడాలని చెప్పేసి మనం మాట్లాడడం జరుగుతుంది. తప్పకుండా న్యాయం గెలుస్తుందన్న ఒక నమ్మకంతో నేను మాట్లాడడం జరుగుతుంది మీ తరపున గొంతుకనే. అందరు కూడా ధన్యవాదాలు. జై భీమ్. నమస్తే.